సో నెక్స్ట్ శారీ అండి, ప్యూర్ కాంజీవరం శారీ అండి. ప్యూర్ కాంజీవరం శారీ. సో ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అన్నమాట. ప్యారెట్ గ్రీన్ కాదు, మెహందీ గ్రీన్. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మెహందీ గ్రీన్కి వైన్ కలర్ బార్డర్ ఎంత బాగుంది తెలుసా? వైన్ కలర్ బార్డర్ అండి. అసలు బయట సారీ లుక్, కట్టుకుంటే centre of attraction. Pure Kanjeevaram sari, okay. అంటే ఇందులో టూ డిజైన్ టూ వస్తున్నాయి కదా, లో కాస్ట్లో వస్తుంది, హై కాస్ట్లో వస్తుంది. ఇది ప్యూర్ కాంజీవరం శారీ. సో మన దగ్గర కూడా లో కాస్ట్ ఉన్నాయి, హై కాస్ట్ ఉన్నాయి. వాటి కాస్ట్ వేరు, వీటి కాస్ట్ వేరు. సో హై కాస్ట్. సో రివర్స్లో చూపిస్తున్నాను. అసలు రివర్స్లో చూపించిన ఎంత అందంగా ఉంది తెలుసా? అంత అందంగా కనిపించింది. సో ఇది ప్యూర్ కాంజీవరం శారీ. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది. వావ్, భలే ఉందండి కలర్. ఎక్సలెంట్ ఉంది కదా? బార్డర్ లుక్ కూడా, ఇందాక మీకు శారీ ఫస్ట్ రివర్స్లో చూపించినా కానీ బార్డర్ లుక్ ఎంత బాగా కనిపించింది. సో సేమ్ ప్యూర్ కాంజీవరం శారీ అండి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. తొందరగా ప్లేస్ చేయాలి, స్టాక్ అయిపోయే బాగా ఉంది. సో అంటే అసలు ఆగట్లేదు నిజానికి ఈ స్టాక్. సో ప్యూర్ కాంజీవరం. సో మీకు బ్లౌజ్ చూసినా మీకు అర్థమవుతుంది, ఫుల్ ఆఫ్ జరీతోటి ప్యూర్ కాంజీవరం శారీ అండి. ఇందులో హై అండ్లో కాస్ట్లు రెండు ఉన్నాయి. ఆ కాస్ట్ ఆ కాస్టే అమ్ముతున్నాము. అది almost six fifty something change. So ఈ కాస్ట్ అయితే మీకు స్క్రీన్ మీద ఇస్తే చెక్ చేయండి. ఓకే. వావ్, అస్సలు ఎంత బాగుంది! Too good, too good. Parrot green కాదండి, ప్యారెట్ గ్రీన్ లా పడుతుంది. మెహందీ గ్రీన్. ఎక్సలెంట్గా ఉంది. బయట అయితే అదిరిపోయింది సారీ. వావ్, తీయబుద్ధి కావట్లేదు, అంత బాగుంది.